Welcome to ABHI TV. అనగనగా ఒక అందమైన చెట్టు ఉంది. ఆ అందమైన చెట్టు నందు ఒక పక్షి మరియు ఒక చీమ. అవి రెండూ ఒక చెట్టు మీద కలిసి మెలిసి ఉండేవి. ఒకసారి పెద్ద వాన వచ్చింది. పాపం చీమ వాహనాల్లో కొట్టుకుపోతూ ఉంది. చీమ ఒక ఆకు మీద ఎక్కి గట్టుకు చేరింది. కొంతకాలానికి ఒక వేటగాడు వచ్చాడు. పక్షిని చూశాడు. పక్షిని కొట్టడానికి బాణం గురిపెట్టాడు. అది చీమ చూసింది. వేటగాడి కాలని చీమ గట్టిగా కుట్టింది. నొప్పికి వేటగాడు కాలు లాక్కున్నాడు. బాణం గురి తప్పింది. పక్షి తప్పించుకుని ఎగిరిపోయింది. కాబట్టి స్నేహం ఉత్తమమైనది మరియు విలువైనది.